గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాడి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం శ్రీరామ్ నమస్కారం అండి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ముఖ్యంగా ఈ మాసంలో గ్రహ సంచారం తెలుసుకున్నట్లు కనుకైతే రాహు కుంభరాశుల సంచారం కేతు సింహరాశుల సంచారం శని వక్ర మార్గంలో మీన మీనరాశుల సంచారం చేస్తున్నారు గురు భగవానుడు మిథున రాశుల సంచారం కుజుడు ఈ మాసమంతా కన్యా రాశుల సంచారం బుధుడు ఆగస్టు పదకొండో తేదీ వరకు మాత్రమే ఒక్క్ర సంచారం చేస్తూ ఆయన పదకొండో తేదీ తర్వాత ఒక్క త్యాగం చేస్తున్నారు కర్కాటక రాశిలో ఇక శుక్రుడు ఆగస్టు ఇరవయ తేదీ వరకు ఆయన మిథునంలో సంచారం తదుపరి కర్కాటక రాశిలో సంచారం చేయబోతున్నారు ఇక సూర్య భగవానుడు ఆగస్టు పదహారో తేదీ వరకు కర్కాటక రాశిలో సంచారం తదుపరి సింహరాశిలో సంచారాన్ని ప్రారంభం చే చేయబోతున్నారు ఏదైతే ఈ కొన్ని గ్రహాల మార్పులు కావచ్చు ఈ గ్రహ సంచారం వలన ఏ రాశిల వాళ్ళకి కొన్ని మార్పులు ఉంటాయి ఏ విషయాల్లో జాగ్రత్తలు పాటించాలి ఎలాంటి పరిహారాలు చేసుకుంటూ వెళ్ళాలి అని ఈ ఒక వీడియోలో తెలుసుకుంటూ వెళ్దాం ముఖ్యంగా దానికన్నా ముందు చూడండి ఫలానా రాశి వాళ్ళకి ఇలాంటి గోచార స్థితి ఏర్పడబోతున్నది ఇలాంటి విషయాలలో హెచ్చరికలు తీసుకుంటూ వెళ్ళాలి ఇలా కొన్ని పరిహారాలు చేసుకుంటూ వెళ్ళాలి వెళ్ళాలి అని అన్ని రాశుల వాళ్ళకి కలిపి చెప్పబోతున్నాము అంటే ఇక్కడ ఎవరి వ్యక్తిగత జాతకం కూడా ఇక్కడ చెప్పట్లేదండి గోచార పరిస్థితుల్లో ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి గోచారంలో స్థితిగతి స్థితిగతిలో ఇలాంటి ఒక సిచ్యుయేషన్స్ ఉన్నాయి మీరు ఈ రాశి వాళ్ళు ఇలా ఉండాలి ఈ రాశి వాళ్ళు అంటే లక్షల మంది ఉంటారు ఒక్కొక్క రాశి వాళ్ళు సి రాశి ఇక్కడ రాశి అంటే ఏంటి తెలుసా అండి రాశి ఫలితాంశాలు రాశి అంటే ఏంటి తెలుసా అండి మీరు ఏదైనా ఒక ప్లానింగ్ చేసుకుంటారు అంటే మనస్సు రాశి అంటే మనస్సు మీ మనసులో అనుకుంటారు మనసులో మనకి వెయ్యి కళలు ఉంటాయి మనసులో మనకి వెయ్యి ఆశ ఆశలుంటాయి ఆ ఒక ఆశలని మనము ఎలా మనం పూర్తి చేసుకుంటాం దాన్ని దశాభుక్తి ద్వారా మనం తెలుసుకుంటాం ఈ సమయంలో ఈ దశాభుక్తి వలన మీరు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు ఇలాంటి ఆశలు ఉన్నప్పటికీ ఆ ఆశలు పూర్తి కావట్లేదు అని అక్కడ మనం తెలుసుకుంటాం ప్లానింగ్ అంటే రాశి అంటే ఒక ప్లానింగ్ చేసుకుంటారు తర్వాత దాన్ని ఎంత ఎంతవరకు మీరు ఎగ్జిక్యూట్ చేస్తారు అనేది మనకి జాతకము ప్లస్ దశాభుక్తి అష్టక వర్గ బిందువులు కూడా చాలా ఇంపార్టెంట్ సో ఇది మనకి ఎందుకు చెప్తున్నానంటే చాలామందికి అర్థం కావట్లేదు అందుకే అర్థం అవ్వాలని ఉద్దేశంతో చెప్తున్నాను చంద్రుడు మీద చంద్రుడు ఉన్న రాశి ఒక చుట్టుముట్టు అంటే చుట్టుపక్కనంతా ఏదైతే గ్రహగతులు ఉన్నాయో ఇప్పుడు ఏళ్ళనాటి శని ఏళ్ళనాటి శని సమయంలో మా మానసికంగా చాలా ఇబ్బందులు పడుతున్నాం మానసికంగా చాలా ఇబ్బందులు పడాల్సిన ఒక ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది అవమానాలు అపవాదాలు తర్వాత ఉద్యోగ నష్టాలు ఉద్యోగ భంగాలు మనస్సు చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటుంది ఆ త ఆ సమయంలో మీరు ఏ ప్లానింగ్ చేసుకున్నా అవి మీకు ఇబ్బందిగానే ఉంటాయి అది దశాభుక్తి కూడా మనం చూసుకుంటూ వెళ్ళాలి అందుకే రాశి అంటే సో మనం ప్లానింగ్ చేసుకుంటాం ఆ ప్లానింగ్ ఎంతవరకు చేస్తాం చేస్తామన్నది ఎగ్జిక్యూట్ చేస్తామన్నది మనకి దశాభుక్తి మరియు మన మన వైయక్తిక జాతకం ఇంపార్టెంట్ ఇక ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా మీరు కాల్ చేయండి ఏ జ్యోతిష్ దగ్గర ప్రాబ్లం చెప్పుకోరాదు మీరు జస్ట్ డేట్ ఆఫ్ బర్త్ టైమింగ్స్ ఇవి మాత్రమే ఇవ్వాలి సో నా కన్సల్టేషన్ ప్రొసీజర్ ఎలా ఉంటుంది మీరు ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు సో నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏ ప్రాబ్లంలో మీరు ఉన్నారు ఎప్పటి నుంచి మీకు బాగవుతుంది ఏ విషయాల్లో మీరు ఇబ్బందులు ఎక్కువ పడుతూ వస్తున్నారు తర్వాత ఏ పరిహారాలు మీరు చేసుకుంటూ వెళ్ళాలి ఆ పరిహారాలు మీరు చేసుకుంటారో లేదో అని కూడా మనం అక్కడ తెలుసుకుంటాం అంటే మీరు చాలా దశాభక్తి బాలేకపోతే పరిహారాలు చేసుకోలేరు మీరు సో అలాంటివి కూడా మీకు తెలుస్తుంది తర్వాత ఏదైనా క్వశ్చన్స్ అడగవచ్చు ఇది నా కన్సల్టేషన్ ప్రొసీజర్ డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి ఇక ఒక రాశి గురించి మనము తెలుసుకుంటూ వెళ్దాం రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో తులారాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో తులారాశి వాళ్ళకి గురువు గారు మన మనకి గురుబలం ఉంది శుక్రబలం ఉంది ఈ మాసం పూర్తి కూడా మనకి అలాగే బుధబలం ఉంది సూర్యబలం ఉంది అలాగే మనకి ముఖ్యంగా కేతు బలం ఉంది అయితే శని కూడా బలంగానే ఉన్నాడు బట్ ఒక్కరించినాడు ఆయన అంటే కొంచెం పాజిటివ్ ఎన్విరాన్మెంట్ అనేది తులారాశి వాళ్ళకి కనిపిస్తూ ఉంటుంది అంటే అనుకున్న పనులు అనుకున్న అనేది జరుగు జరిగిపోతూ ఉంటుంది ఫైనాన్షియల్ విషయంలో కొంచెం లాభదాయకంగా ఈ మాసంలో ఎక్కువగా కనిపించడానికి అవకాశాలు ఉంటాయి తర్వాత తీర్థక్షేత్రాల దర్శనాలు కొంచెం ప్రయాణాలు ఎక్కువగా చేసే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి ఈ మాసంలో ఖర్చులు పెరిగిపోవడం కనిపిస్తూ ఉంటుంది ఎందుకంటే సప్తమాధిపతి ద్వితీయాధిపతి ఎవరండి మీకు కుజుడు అవుతాడు కుజుడు ఈ మాసం అంతా వేయస్థానంలో శని అంటే సంచారం చేయడము పన్నెండవ ఇంట్లో సంచారం అనేది కొంచెం ఖర్చులు పెరగడం లాంటిది తర్వాత భార్య భర్తల విషయంలో మీ భార్య లేదా భర్త ఆరోగ్య విషయంలో తర్వాత వాళ్ళతో కొంచెం మిస్కమ్యూనికేషన్ కొంచెం డిస్టర్బెన్సెస్ ఏర్పడే సూచనలు ఉంటాయి సో అదొక్కటే మీకు నైన్ మైనస్ అండి అంటే భార్య భర్తల మధ్య కొంచెం ఇబ్బందిగా ఉంటుంది లేదా మీకు హెల్త్ అయినా కొంచెం డిస్టర్బెన్స్గా అవ్వడము లేదా మీ భార్యకు లేదా మీ భర్తకు హెల్త్ డిస్టర్బెన్స్ అవ్వడం కనిపిస్తూ ఉంటుంది అయినా జన్మరాశి పైన గురువు గారి యొక్క దృష్టి ఉంటుంది కాబట్టి కొంచెం కోలుకునే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉంటుంది మనకి శుక్రబలం ఎక్కువగా మనకి బాగా ఎక్సలెంట్గా ఉంటుందండి మిత్రక్షేత్రంలో శుక్రుడు ఉండడము ఈ యొక్క కమ్యూనికేషన్ మీడియా రంగంలో పనిచేసే వాళ్ళు తర్వాత సాఫ్ట్వేర్ రంగంలో పనిచేసే వాళ్ళకి తర్వాత జ్యోతిషులకి తర్వాత కాస్మెటిక్స్ బిజినెస్ చేసే వాళ్ళకి తర్వాత ఫ్లవర్స్ బిజినెస్ చేసే వాళ్ళకి తర్వాత ఈ యొక్క పూజా సామాగ్రి గల ఒక బిజినెస్ చేసే వాళ్ళకి పర్ఫ్యూమ్ బిజినెస్ చేసే వాళ్ళకి వీళ్ళందరికీ కూడా చాలా బాగా కలిసి వచ్చే కాలం అనేది చెప్పుకోవచ్చు మంచి పొజిషన్లో మీకు జాబ్ రావడము లేదా ఎడ్యుకేషన్ విషయంలో చాలా పిల్లల మీ పిల్లల ఎడ్యుకేషన్ విషయంలో చాలా అభివృద్ధి అభివృద్ధికరమైన వార్తలు వినడం లాంటిది ఇలాంటి పాజిటివ్గా ఎక్కువగా తులారాశి వాళ్ళకి కనిపించబోతుంది అయితే పంచమ స్థానంలో రాహు ఉండడము లాభస్థానంలో కేతు తర్వాత సూర్యుడు కూడా వస్తున్నాడు కాబట్టి పెట్టుబడి ఇన్వెస్ట్మెంట్ విషయంలో జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి ఇన్వెస్ట్మెంట్ షేర్ మార్కెట్ ఇవన్నీ కూడా కొంచెం మీరు అవాయిడ్ చేస్తే కొంచెం జా మంచిది అండి ఎదురు డబ్బులు వస్తే మీరు దాంట్లో పెట్టకుండా మీరు కొద్దిగా వెయిట్ చేయండి దశమ స్థానంలో బుధుడు వక్రించడం బుధుడు కూడా వక్రించడం అనేది కొంచెం కాస్తలో కాస్త ఉద్యోగంలో ఒత్తిడులు ఎదుర్కొంటూ ఉంటారండి డైలీ రొటీన్ లైఫ్లో కొన్ని మార్పులు జరిగే సూచనలు ఉంటాయండి కొంచెం హెల్త్ ఇష్యూస్ మార్నింగ్ ఎక్కువ అంటే లేవకపోవడం లాంటిది ఇలాంటి చిన్నపాటి కొన్ని డైలీ రొటీన్ లైఫ్లో ఇబ్బందులు స్ట్రెస్గా ఫీల్ అవ్వడం లాంటిది ఉద్యోగంలో కనిపించడానికి అవకాశాలు ఉంటుంది అంటే తులారాశి వాళ్ళకి మిగతా అంతా పెళ్ళి కాని వాళ్ళకి పెళ్ళి అయ్యే సూచనలు పెళ్ళి ఫిక్స్ అయ్యే సూచనలు బిజినెస్లో మంచిగా ఉండడము తర్వాత కమ్యూనికేషన్ స్కిల్స్ పెరగడము తీర్థక్షేత్రాల దర్శనము దేవతా దర్శనాలు చే చేసుకోవడానికి ఇలాంటి అంటే కుటుంబంలో మంచి వేడుక లాంటివి జరగ జరగడము ఇలాంటివన్నీ బాగుంటాయండి బట్ ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి తర్వాత అది కొంచెం ఆరోగ్యరీత్యా అయ్యే ఉండే ఆస్కారాలు ఉంటాయి అంటే మీ భార్య లేదా మీ భర్తకి ఆరోగ్య విషయంలో ఇబ్బందులు ఇలాంటివన్నీ ఉంటాయండి తర్వాత పాత బాకీలు ఏమైనా ఉంటే ఏమైనా మీకు డబ్బు రావాల్సి ఉంటే అవి వస్తూ ఉంటాయి కానీ ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి మీ భార్య లేదా భర్త మధ్య కొన్ని అవమానాలు కావచ్చు లేదా అవమానాలు కావచ్చు లేదా అనుమానాలు తలెత్తే సూచనలు కూడా ఉంటాయి కొంచెం కాస్తలో కాస్త అనుమానం తలెత్తే సూచనలు ఉంటాయి కాబట్టి మీరు వాటిని పట్టించుకోకుండా ఉన్నట్లు కనుకైతే చాలా మంచిది ఈ తులారాశి వాళ్ళు తప్పనిసరిగా రాత్రిపూట అనుమాన్ చాస చదువుకొని పడుకోవడానికి ప్రయత్నం చేయండి ప్రతిరోజు కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం చదువుకోవడానికి ప్రయత్నం చేయండి గురువు శుక్రులు ఇద్దరు కూడా కలిసి ఉన్నారు కాబట్టి కుబేర స్తోత్రాలు చదువుకోవడము మహాలక్ష్మిని ఆరాధించుకోవడము ఇంకా మీకు మంచి ఫలితాలు రావడానికి అవకాశాలు వస్తాయి ఒక వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి సర్వే సుఖిన సుఖినో ధన్యవాదములు జై శ్రీరామ్